నా బలమంతా నీవేనయా, నా బలమంతా నీవేనయా, నా బలమంతా నీవేనయా, నా బలమంతా నీవేనయా. అలలు లేచినను తుఫాను ఎగసినను, అలలు లేచినను తుఫాను ఎగసినను కాపాడే దేవుడవయ్యా, నీవు ఎన్నడు మారవయ్యా. కాపాడే దేవుడవయ్యా, నీవు ఎన్నడు మారవయ్యా. నా బలమంతా నీవేనయా, నా బలమంతా నీవేనయా, బలమంతా నీవేనయా, నా బలమంతా నీవేనయా, నా బలమంతా నీవేనయా, నా బలమంతా నీవేనయా, బలమంతా నీవేనయా, నా బలమంతా నీవేనయా.
సోలిన వేళలలో బలము లేనప్పుడు, సోలిన వేళలలో బలము లేనప్పుడు ఆదరించి నడిపావయ్యా. యెహోవా షాబోత్ నీవే, నన్ను ఆదరించి నడిపావయ్యా. యెహోవా షాబోత్ నీవే.
హల్లెలూయా. సరే, మంచిదండి. ద్వితీయోపదేశకాండం ఇరవై ఎనిమిదో అధ్యాయము. ద్వితీయోపదేశకాండం ఇరవై ఎనిమిదో అధ్యాయము మొదటి నుంచి కొన్ని మాటలు మనం చదువుతున్నాం. నీవు నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా విని నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్న ఆయన ఆజ్ఞలన్నిటినీ అనుసరించి నడుచుకొని ఎడల నీ దేవుడైన యెహోవా భూమి మీదనున్న సమస్త జనుల కంటే నిన్ను హెచ్చించును. నీవు నీ దేవుడైన యెహోవా మాట వినిన ఎడల ఈ దీవెనలన్నీ నీ మీదకి వచ్చును, వచ్చి నీకు ప్రాప్తించును. దేవుని యొక్క దీవెనలు రావడానికి గల కారణం దేవుని మాటను మనం శ్రద్ధగా వినాలి. దేవుని మాట వినడం అంటే దేవుని ప్రతినిధులుగా నియమించబడిన వారు యొక్క మాట వినాలి, అవిధేయులుగా ఉండకూడదు. చాలామందికి దైవ సేవకుల మాట వినాలంటే ఎంతో బాధ, వేదన. వాళ్ళకి లోబడి ఉండాలంటే ఎంతో కష్టంగా అనిపిస్తూ ఉంటుంది. అలా ఉండకూడదు. దేవుని చేత నియమింపబడిన దైవ సేవకుల యొక్క మాటలు మనం వినాలి, లోబడాలి, విధేయత కలిగి ఉండాలి. అలాగే దేవుని వాక్యంలో చెప్తున్న ఆయన మాటలన్నిటిని కూడా శ్రద్ధగా వినాలి. ప్రభువు చెప్పినట్లుగా ఆయన ఆజ్ఞ అనుసరించి నడిస్తే మనకు దీవెనలన్నీ వస్తాయని చెప్పారు. మొదటి దీవెన మనం చూస్తే పట్టణంలో ఏమవుతావు? దీవించబడతావు. రెండోది నువ్వు పొలములో దీవించబడతావు. అలాగే నీ గర్భఫలము, నీ భూఫలము, నీ పశువుల మందలు, నీ దుక్కిటెద్దలు, నీ గొర్రెల మేకల మందలు దీవించబడను. అంతేకాకుండా నీ గంపయు పిండి పిసుకు నీ తొట్టెయు దీవించబడును. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. ఇవన్నీ కూడా దేవుడు దీవెనలు ఇస్తానని చెప్తున్నారు. ఇప్పుడు ఆయన మాట విన్నప్పుడు, ఆయన యొక్క ఆలోచనలో మనం నడుస్తున్నప్పుడు, ప్రభు ఏది చెప్తే అది మనం చేసినప్పుడు మన జీవితంలో ఇటువంటి కార్యాలన్నీ కూడా మనం పొందగలుగుతాం. ఆ తర్వాత ఆరో వచనం, నువ్వు లోపలికి వచ్చినప్పుడు దీవింపబడదువు, వెలుపలకు వెళ్ళినప్పుడు దీవింపబడదు. చూడండి, దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. ఒక పొలంలోనే పట్టణంలోనే కాదంట, నువ్వు ఇంట్లో ఉన్న లోపలికి వచ్చినప్పుడు కూడా నువ్వేమవుతావు, నీ కష్టార్జితము కూడా ఏమవుతుందో తెలుసా? దీవించబడుద్ది. నువ్వు లోపలికి వచ్చినా దీవించబడతావు, బయటికి వెళ్ళినా అంటే అంటే ప్రభు మాట వినే వాళ్ళ మీద దీవెన అనే ఒక అభిషేకం ఉంటుందేమో. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా దీవెన. చాలామంది అంటారు, ఏమండి మాకు ఇల్లు కలిసి రాలేదు. మరి ఈ మాట ప్రకారం ఏం చేయాలంటారు? కలిసి వచ్చిందా లేదంటారా? ఏమండి ఇంట్లోకి వెళ్ళాం మాకు అన్నీ చెడే జరుగుతున్నాయి అండి. మొన్న రాజరాజపేటలో మన మందిరం ఉంది కదా, ఆ మందిరం కింద గది ఉంటే ఆ గదిలో ఒక ఒక ఫ్యామిలీ వాళ్ళు ఉంటున్నారు. వాళ్ళు అంటున్నారు, పాస్టర్ గారి ఇల్లు మాకు బాగా కలిసి వచ్చింది. ఇల్లు కలిసి వచ్చేది కాదు. దేవుని మాట విని దేవుని ఆలోచన ప్రకారంగా జీవించినప్పుడు నువ్వు లోపలికి వచ్చినప్పుడు కూడా ఏమవుతావు? నువ్వు బయటికి వెళ్ళినప్పుడు కూడా, బయటికి వెళ్ళేటప్పుడు ఎవరైనా వృద్ధులు విధవరాళ్ళు వస్తే వెళ్ళరు, లేకపోతే ఎవరైనా తుమ్మినా కొంతమంది ఆగిపోతూ ఉంటారు, కొంతమంది పిల్లి వచ్చినా ఆగిపోతారు, కుక్క వచ్చినా, ఎన్నో సిస్టమ్స్ కొన్ని పెట్టుకుంటూ ఉండాలి. కానీ దేవుని వాక్యం ఏం చెప్తుంది? ఇవన్నీ కాదు, నీకు దీవెన రావాలి అంటే నువ్వు దేవుని మాట శ్రద్ధగా వినాలి, ప్రభు చెప్పినట్లుగా నువ్వు చేయాలి. చాలామంది ఈ దీవెన కోసం వాళ్ళ మొహం చూస్తే మనకు దీవెన వస్తుంది, లేకపోతే వాళ్ళు ఎదురొస్తే మనకు దీవెన వస్తుంది, వీళ్ళు కొంటే దీవెన వస్తుంది, లేకపోతే ఆ ఇంట్లోకి వెళ్తే దీవెన వస్తుంది, ఇటు ఉంటే అది కాదు. ప్రభు మాట వింటే నీకు దీవెన, ప్రభు మాట వినకపోతే నీకు దీవెన లేదు, శాపం. నిన్ను దీవించేవాడు ప్రభు అయిన యేసు. అది ఏ దీవెనైనా, అది శారీరక దీవెనలైనా, ఆత్మపరమైన దీవెనలైనా, ఆత్మీయ స్థితిలో ఎదుగుదలైనా, ఆత్మలో వృద్ధి చెందడం అయినా, శారీరక పర అందుకే ప్రభులో ఒక మాట ఉంది, ప్రియుడా ఆత్మలో వర్ధిల్లుచున్న ప్రకారం అన్ని విషయాల్లో కూడా నువ్వేమవ్వాలి. బైబిల్లో చూస్తే దేవుడు ఎంతమందిని, ఎలియాజరు చెప్తాడు, నా దేవుడు, నా యజమానుని దేవుడు ఎంతగానో బంగారంతో, పశువులతో, దాసులు దాసీలతో దీవించాడని చెప్తాడు. ఇస్సాకును దేవుడు దీవించాడు, యాకోబును దీవించాడు, దావీదును దీవించాడు. దేవుని మాట విన్న వాళ్ళందరినీ దేవుడు దీవించాడు.
దేవుని మాట వినని వారు వారి జీవితంలో దీవెనే లేకుండా పోయింది. దీవెనకు మెయిన్ వేరు, మెయిన్ రూటు, లేకపోతే మెయిన్ ఫౌండేషన్ ఏంటయ్యా అంటే దేవుని మాటను వినాలి శ్రద్ధగా. ప్రభు చెప్పినట్లుగా నువ్వు నడవాలి. ప్రభు ఏది చెప్పితే అది నువ్వు చెయ్యాలి, మనుషులు చెప్పింది చేయకూడదు. ప్రభు వెళ్ళమంటే వెళ్ళాలి, ప్రభు వద్దంటే వద్దు. అబ్రహామును ప్రభు పిలిచాడు, ప్రభు మాటకు లోబడి వచ్చాడు, జనములకు తండ్రిగా ఆయన చేశాడు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దా. దేవుడు ఏది చెప్తే అదే నువ్వు చెయ్యాలి, ఒకటి కలపకూడదు, తీయకూడదు. ప్రభు ఏది చెప్తే, ప్రభు నిన్ను అది చేయమంటే అది నువ్వు చెయ్యి. ప్రభు చెప్పకుండా నువ్వు ఏది చేసినా దానివల్ల నీకు నష్టమే. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దా. ప్రభు చిత్తం లేనిది ఏదైనా కూడా నీకు నష్టమే. ఎందుకు నష్టం? గర్భంలో ఉండగానే దేవుడు నిన్ను నియమించాడు, ఆయన కన్నులు నిన్ను చూచాయి, నీ పట్ల ఉన్న ఉద్దేశములన్నీ ఆయనకి తెలుసు. కాబట్టి నీ పట్ల ఉన్న ఉద్దేశాలు నెరవేర్చబడాలి అంటే ఖచ్చితంగా ప్రభువును పట్టుకుని, ప్రభు మాట విని, ప్రభు ఆజ్ఞను అనుసరించి ఆయనతో పాటే నువ్వు నడిస్తే ఖచ్చితంగా నువ్వు లోనుకు వచ్చినా దీవించబడతావు, బయటకు వెళ్ళినా దీవించబడతావు. ఏ పని చేసినా దీవెన, చిన్న పని చేసినా నీకు దీవెనే. ఏ పని చేసినా, ఏ వ్యాపారం చేస్తున్నా ప్రతి వ్యాపారంలో దేవుడు నీకు అభివృద్ధిస్తాడు. ప్రతి వ్యాపారంలో ఉన్న మెలకువలు నీకు చెప్తాడు. వ్యాపారం ఎలా చేయాలో నేర్పిస్తాడు. వ్యాపారం ఎక్కడ పెట్టుబడి పెట్టాలో చెప్తాడు, ఎక్కడ షాప్ పెట్టాలో చెప్తాడు, ఎక్కడ కస్టమర్స్. నువ్వు వ్యాపారం అయితే పెట్టగలుగుతావు, కానీ కస్టమర్స్ను ఆకర్షించాలంటే ఎవరు కావాలి? ప్రభు కృప కావాలి. నాకు మన సంఘంలో హానోక్ బ్రదర్, విజయలక్ష్మి సోదరు, వాళ్ళ పరిస్థితి చాలా భయంకరంగా ఉన్న సందర్భాల్లో ప్రభు నాకు చెప్పాడు, వాళ్ళతో నూడిల్స్ బండి పెట్టించాలని చెప్పి నేను కొంత ధనం ఇచ్చాను వాళ్ళకి. అది దేవుని ఏర్పాటు చేసింది కాబట్టి ఇప్పటి వరకు కూడా అది చెడిపోలేదు. కొంతమంది తీసేయని అది నేను చేసినప్పటికి కూడా ఆ వ్యాపారం దేవుని సన్నిధిలో అలా సాగుతూనే ఉంది. నమ్మకంగా ప్రతి వారం కూడా దాంట్లో దేవునికి ఇవ్వవలసిన దేవుని ఫలాన్ని దేవునికి ఇచ్చేస్తాం. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. ప్రభు నాకు చెప్పు. అలాగే కొన్ని సంవత్సరాలు ఒకరోజు నేను విమలం గారి గురించి ఆలోచిస్తూ ఉన్నా, వీళ్ళకి ఏం చేస్తే బాగుండు, దేవుడు ఆటో కొనాలని చెప్పి. ఈరోజు ఆ ఆటోయే వారి జీవితానికి ఆధారమైంది. ఆ ఆటో ద్వారానే పిల్లలు చదివించుకున్నారు. ఈరోజు ఎంతో ప్రయోజకులు అవడానికి దేవుడు కృప చేశాడు. ప్రభు కొత్త బండి కొని నేర్పించి, లైసెన్స్ ఇచ్చి, ఇప్పించి తీసుకెళ్ళి, నేను వెళ్ళి తేలప్రోలు వెళ్ళి తీసుకెళ్ళి ఇప్పించి, ప్రభు చెప్పాడు నాకు చేయమని. తొంభై వేలు కట్టి ముందు అది నిలబడింది. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా. ప్రభు ఏది చెప్పితే అది మనం చేయడానికి ఏం చేయాలో తెలుసా? అప్పుడే మనకు దీవెన. ప్రభువుకు చెప్పంది మనం చేసాం. అందుకనే ప్రభు దగ్గర అడగాలి, ఏది చేసినా ప్రభువా ఇది నీ చిత్తమేనా, ఇది నీ తలంపేనా, నీ చిత్తం అయితేనే నెరవేర్చు, నీ చిత్తం కాకపోతే. కొన్నిసార్లు దేవుని చిత్తానికి వ్యతిరేకంగా వెళ్ళిపోయి నష్టపోతూ ఉంటాం మనం. ఏదైనా, ఎక్కడికైనా, ఏదైనా, ఎక్కడికి వెళ్తున్నా, ఏ పని చేస్తున్నా, ఏ కార్యక్రమాలైనా, ఏదైనా ప్రభు చిత్తమే మనం ఏం చేయాలో తెలుసా? అడగాలి. ప్రతీది ప్రభువుని అడగాలి. ప్రభు ఏమన్నాడు తెలుసా? ఆలోచన చెప్పుటయు లెస్సైన జ్ఞానము నా వశము, జీవాధారము నా వశం, జ్ఞానాధారము. ఆలోచన చెప్తాడు. ఇప్పుడు టెన్త్ అయిపోయింది, ఏం తీసుకోవాలో ప్రభువుని అడగాలి. ఇంటర్ అయిపోయింది, ప్రభువా ఏం తీసుకోవాలి. కొన్నిసార్లు మనకు నచ్చుతాయి కొన్ని, బా ఇదైతే బాగుంటుంది. కాదు కాదు, ప్రభు చిత్తంలో ఏది మంచిదో అది నువ్వు తీసుకో. ప్రభువుని అడగాలి, ప్రభువా నీ చిత్తమే నెరవేర్చు, నీ చిత్తమే నెరవేర్చు, నీ తలంపే నెరవేర్చు. అలా సంబంధాల్లో కూడా బుడబుడబుడ గబగబ వెళ్ళిపోయి చేసేసుకున్న తర్వాత ఎంత గందరగోళం. ఇప్పుడు మనదైతే అమెరికా అయితే అనుకోవచ్చు, వెంటనే వదిలేసి ఇంకోటి వెళ్ళిపో. అట్లా లేదు ఇక్కడ. ఒకటి కట్టారంటే ఇంక నువ్వు ఎనభై ఏళ్ళు అవని తొంభై ఏళ్ళు ఆ బండితోనే నువ్వు వెళ్ళాలి అంతే. ఇక్కడ మన భారతదేశ సంస్కృతి మంచిది కాబట్టి. అమెరికాలో అనుకో, నువ్వు నా నచ్చట్లా వెళ్ళిపోతున్నాను నేను వెళ్ళిపోయి ఇండివిజువల్గా బ్రతుకుతారు వాళ్ళు. ఇతర దేశాలు, పాశ్చాత్య దేశాల్లో మనకు అట్లా కాదు. ఒక లైఫ్లో మనం అడుగు పెడుతున్న ప్రభు దగ్గర మనం కనుక్కో, ప్రభు చిత్తాన్ని కనుక్కో. ఒక్కోసారి అది మనకు చెడుగా కనిపించవచ్చు, కానీ ప్రభు చిత్తాన్నే మనం చేయాలి. దేవునికి స్తోత్రాలు. అందుకే ఆయన మాట ఏం చేయాలి? శ్రద్ధగా వినాలి. ప్రభు మాట ఏం చెప్తున్నారు, ప్రభు ఏం చెప్తున్నారు, ఈ సందర్భంలో ప్రభు నాకేం చెప్పబోతున్నారు, ప్రభు ఈ సందర్భంలో నేను ఏం చెయ్యాలి, ఏంటి నీ ఆలోచన ఏంటి, నీ తలంపు ఏంటి నాయన, అయ్యా మీరు చెప్పండి, మీరు చెప్పిందే నేను చేస్తాను, మీరు ఏది చెప్తే అది నేను చేస్తాను. అంతేగాని మన సొంతకి మన మనసుకి ఒక్కోసారి మన కళ్ళ ముందు అది చాలా మంచిగా మనకు కనిపిస్తుంది, కానీ దాంట్లో మనకి దీవెన అనేది మొదటిగా అది కనపడిన తర్వాత దాంట్లో దీవెన అనేది మనకి కనపడదు. అయ్యో చాలా పొరపాటు చేసేసాం. అందుకే ఇక్కడ ఏమంటాడు, ఆయన మాట శ్రద్ధగా విని ఆయన యొక్క మరి ఆజ్ఞలు అనుసరించి నడుచుకుంటేనండి ఈ దీవెనలన్నీ వస్తాయి. ఏంటి దీవెన? నువ్వు లోనకొచ్చినా దీవించబడతావు, బయటికి అంటే నువ్వు దీవెనతో కప్పబడతావు. నీ ప్రతి అడుగు కూడా ఏమవుతుందో తెలుసా? దీవెన వైపే పరిగెడతా ఉంటుంది, ఆశీర్వాదం వైపే, నష్టం వైపు కాదు.
ఎందుకంటే దేవుని ఆజ్ఞను అనుసరించేదానివి, దేవుని మాట వినేదానివి, దేవుడు చెప్పింది చేస్తా ఉన్నావు. ప్రభు చెప్పాడు, ఇదిగో నీ రాబడిలో దశపాటు మాట్లాడకుండా నువ్వు చేస్తా ఉన్నావు. కాబట్టి ఆ అడుగు ఏం చేస్తుంది? నిన్ను నష్టంలోకి, కరువులోకి తీసుకెళ్దు, నిన్ను ఇంకా సమృద్ధిలోకి తీసుకెళ్ళిపోదు. ఇవుడే ఇవ్వబడును అని చిక్కుదించి దిగజారునట్లుగా మనుషులు నీ వాళ్ళు ఏం చేస్తారంట? కలుస్తారు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. ఈరోజు నువ్వు ఏదైనా చేస్తున్నావంటే రేపొద్దున ఇంకో చెయ్యి నీకు చేయడానికి రెడీగా ఉంటుంది. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. ఈరోజు నువ్వు విత్తుతున్నావంటే నీ కొరకు ఇంకోళ్ళు విత్తడానికి రెడీగా ఉంటారు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా. కాబట్టి ప్రభు కొరకు మనం ఏంటో తెలుసా? మనం లోనుకొచ్చినా దీవెనంట, బయటికి వెళ్ళినా, లోనుకొచ్చినా దీవెన, బయటికి వెళ్ళినా అది మన స్టైలు. అంతేగాని దీవెన లేని మాటలు, దీవెన లేని పరిస్థితులు, దీవెన అంటే ఆశీర్వాదం లేని, ఏ దీవెన లేని వాళ్ళుగా మనం ఉండకూడదు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. నువ్వు లోపలికి వచ్చినాడు దీవించబడదు, వెలుపలకు వెళ్ళినప్పుడు దీవించడు. నీ మీద పడు, చూడ జాగ్రత్త, నీ మీద పడు నీ శత్రువులను యెహోవా నీ ఎదుట హతమగునట్లు చేయను. ఎవరు చేస్తారు? ఎవరు చేస్తారు? నీ మాట నువ్వే వింటే నువ్వు చేసుకోవాలి. శత్రువును జయించే దమ్ ఒక శక్తి నీ దగ్గర ఉందా? నువ్వు దేవుని మాట వింటున్నావు కాబట్టి దేవుడే నీ పక్షాన్ని యుద్ధం చేయడం ప్రారంభిస్తాడు. చూసారు ఎంత మంచి మాట చూడండి. నీ మీద పడు నీ శత్రువులను, నీ మీద పడు నీ శత్రువులను యెహోవా నీ ఎదుట హతమగునట్లు చేయును. దేవునికి స్తోత్రాలు చెప్పండి అందరు కూడా. హల్లెలూయా, హల్లెలూయా. వారంట త్రోవను నీ మీదకి బయలుదేరి వచ్చి, వారొక త్రోవను నీ మీదకి బయలుదేరి వచ్చి ఏడు త్రోవలు నీ ఎదురు నుండి పారిపోతారంట. అబ్బా, దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. ఎప్పుడు జరుగుతుంది ఇది? ఒక దారిలో వస్తారంట. అంటే మీరు చెప్పండి, దీనికి మీకు అర్థం అవ్వాలంటే బుర్రలో ఒక పిక్చర్. ఎక్కడైనా కోడి పందాలు పేకాట ఆడుతున్నారు, పోలీసులు వచ్చారనుకోండి, వచ్చేటప్పుడు వాళ్ళు ఏ దారిలో వస్తారు? మెయిన్ రోడ్లో వస్తారు. పోలీసులు రాగానే ఏ దారిలో వెళ్తారు వాళ్ళు? మెయిన్ రోడ్లో వెళ్తారా? ఒకరోజు చిన్నప్పుడు మా మామయ్య నన్ను ఏం చేశాడు, ఆ పండుగ ఊరు వెళ్తే రారా కోడి పందాలు తీసుకెళ్ళాడు. నేను వెళ్ళినప్పుడే పోలీసులు వస్తే ఆయన ఒక దారి పారిపోయాడు, నేను ఎటు పారిపోవాలి నాకు అర్థం కాల, నేను పొలంలో పడ్డాను. అప్పుడు చిన్నప్పుడు అనమాట. దేనికి స్తోత్రాలు చేయాలి. వచ్చిన దారిలో ఎవరు కూడా వెళ్ళరు. సాతానుగాడు ఒకవేళ ఒక దారి మీద నీ మీద దాడి చేస్తే వాడంటే ఎన్ని దారుల్లో పారిపోతాడంట? ఏడు దారులు ఎత్తుక్కుంటాడు వాడు, పారిపోతాడు.
అంటే సాతాను యొక్క వాడి ప్లాన్స్ అన్నీ కూడా నీ మీద సక్సెస్ కాకుండా దేవుడే చేస్తాడంట. వాడు ఎంత ప్రయత్నించినా వాడు పన్నాగాలు నీ మీద పనిచేయవు. ఎందుకని? నువ్వు ఎవరి మాట వినే బిడ్డవు? ఎవరి చాటు నివసించే బిడ్డవు నువ్వు? మహోన్నతుని చాటు నివసించే బిడ్డవు. దేవుని మాట శ్రద్ధ, ఆయన ఆజ్ఞలు పాటించే వాళ్ళకి ఎంత దీవెన చూడు. పట్టణంలో దీవించబడతారంట, భూఫలం దీవించబడుద్ది, వాళ్ళకున్న పశువులు దీవించబడతాయి, వారికున్న పిండి పిసుకు తొట్టి దీవించబడుద్ది. లోపలికి వచ్చినా దీవెన, బయటకు వచ్చినా దీవెన. శత్రువులు నీ మీదకి వస్తే దేవుడు నీ ఎదుటంగానే వాళ్ళు హతము చేస్తాడంట. వాళ్ళు ఒక దారిలో వస్తే ఏడు దారులు ఎత్తుక్కుంటారంట పారిపోవడానికి. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. అది అది దీవెనండి. దేవునికి స్తోత్రాలు. శత్రువు హస్తాల్లోకి మనం పడం, దేవుడు శత్రు హస్తాల్లోకి మనల్ని అప్పచెప్పడం. దేవుని మాటను శ్రద్ధగా వినేవాళ్ళు, దేవుడి ఆజ్ఞలు అనుసరించే వాళ్ళకి వచ్చే దీవెనలు ఇవి. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని మాటను మనం ఏం చేయాలి తెలుసా? శ్రద్ధగా వినాలి, శ్రద్ధగా వినాలి. ప్రభు మాటను వినాలి. ప్రభు చెప్పినట్టు చెయ్యాలి. ప్రభు ఏది చెప్తే అది చెయ్యాలి. మన ఇష్టానుసారంగా చేయడానికి వీల్లేదు, నీ సొంతగా చేయడానికి వీల్లేదు, నువ్వేదో ఇష్టం వచ్చినట్లుగా జీవించడానికి వీల్లేదు. నీ జీవితాన్ని ప్రభు మాట మీదే కట్టుకోవాలి, ప్రభు ఆజ్ఞల మీదే నువ్వు కట్టుకోవాలి. నీ బ్రతుకుని ప్రభుతోనే నువ్వు ముడి వేసుకుంటే ఈ దీవెనలన్నీ నీకు వస్తాయి. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. చాలామంది సొంత సొంత ప్లాన్లు వేసేస్తూ ఉంటారు, సొంతగా కట్టేసుకోవడానికి. నీ వల్ల కాదు. ఎవ్వడు కూడా తన మార్గం ఏర్పరచుకున్నట్టు నరుల చేతిలో లేదు. నాకు వేరుగా ఉండి మీరేమి కూడా చేయలేరు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. నీ మీద పడు నీ శత్రువును యెహోవా నీ ఎదుట హతమగునట్లు చేయును. వారొక త్రోవ నీ మీదకి బయలుదేరి వచ్చిన ఏడు త్రోవలు నీ ఎదురు నుండి పారిపో. తర్వాత చూడండి, నీ కొట్లలోనూ నీవు చేయు ప్రయత్నములన్నిటిలోనూ నీకు దీవెన కలుగునట్లు యెహోవా ఆజ్ఞాపించు. బా, నీ కొట్లలోనూ నీవు చేయు ప్రయత్నములన్నిటిలో నీకు దీవెన కలుగునట్లు ఎవరు ఆజ్ఞాపిస్తారంట? నువ్వు చేసే ప్రయత్నం, ప్రతి ప్రయత్నము సక్సెస్సే. ఎందుకు సక్సెస్? నువ్వు దేవుని మాట వినే బిడ్డవు, దేవుని ఆజ్ఞను అనుసరించి నడిచే బిడ్డవు. కాబట్టి నువ్వు ఏది ప్రయత్నం చేసినా సక్సెస్. నీ ప్రయత్నం సక్సెస్ కావట్లేదంటే దానికి కారణం ఏంటంటే నువ్వు దేవునికి లోబడకుండా బ్రతుకుతున్నావు. సాతాను నీ మీద దాడి చేసి నిన్ను భయంకరంగా బాధ పెడుతూ ఉందంటే దేవుడు ఇక్కడ ఏమంటున్నాడు? వాడు ఒక దారిని వచ్చి ఒకవేళ నిన్ను బాధ పెడతా చూసినా నీ ఎదుటే వాడు ఏమైపోతాడు? ఇప్పుడు దానికి ఉదాహరణ, దావీదు మీదకి గొల్యాతు వచ్చాడు. గొల్యాతు ఏమైపోయాడు? యెహోషాపాతు మీదకి చాలామంది దండెత్తి వచ్చారు. వాళ్ళు ఏమైపోయారు? హతమైపోయారు.
వాళ్ళు మాటుగాంటలు పెట్టి ప్రభు బిడ్డల మీదకి ఎవరు వచ్చినా కానీ వాళ్ళు జయం పొందినట్లుగా ఎక్కడ కూడా లేదు. అది రోగం అవనివ్వండి, ఏదైనా అవనివ్వండి, ప్రభు బిడ్డల మీదకి వచ్చిన వాళ్ళు వాళ్ళే కనపడకుండా వెళ్ళిపోయినాం. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. ఎందుకో తెలుసా? ప్రభు వారి పక్షాన ఉంటాడు కాబట్టి వాళ్ళు ఒక దారిని వస్తే ఏడు దారుల్లో పారిపో. అంతేకాదు, వాళ్ళు చేసే ప్రయత్నాలన్నీ నీ కొట్లలోనూ నువ్వు చేయు ప్రయత్నములన్నిటిలో నీకు దీవెన కలుగునట్లు యెహోవా ఆజ్ఞ. నీ దేవుడైన యెహోవా నీకిచ్చు దేశములో ఆయన నిన్ను ఆశీర్వదించును. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దా. ఎక్కడుంటే అక్కడ దేవుడు నిన్నేం చేస్తాడంట. కాబట్టి ఆ ఆశీర్వాదానికి ఫౌండేషన్ ఏంటి చెప్పండి? ఆశీర్వాదానికి పునాది ఏంటి? అమ్మా వింటున్నారా? ఆశీర్వాదానికి పునాది ఏంటి? ఎవరి మాట వినాలి? మనుషుల మాట తక్కువ వినండి, దేవుని మాట ఎక్కువ వినండి. మనుషుల మాట విన్నావా శాపం వస్తుంది. తర్వాత అవి కూడా చూద్దాం మనం, నేను మీకు చూపిస్తా అసలు ఎంత దారుణంగా ఉంటాయి పరిస్థితి. కాబట్టి ఎవరి మాట వినాలి మనం? దేవుని మాటే వినాలి. చాలామంది దేవుని మాట వినటానికి ఇష్టం ఉండదు. కొన్నిసార్లు దేవుని మాటలు కష్టంగా ఉంటాయి. దేవుని మాట పెట్టే మాటది మన మనసుకి ఎలా అనిపించింది? పెట్టడం అంటే ఎంత కష్టం, దశంభాగం ఇవ్వమంటే ఎంత కష్టం, ఎంత గుండెల్లో వేదన వచ్చేస్తుంటుంది. అబ్బో ఈ ఐదు వందలు ఉంటే బాగుండు, ఈ ఐదు వందలతో ఖర్చులు వచ్చేస్తాయి ఇక, అయ్యో ఈ ఐదు. అది దేవుని మాట వినటం కాదు. ఎంత బాధ, ఎంత వేదన. సపోజ్ ఒక ఒక ఏదో వంటకం చేసావు, ఎవరికైనా ఇవ్వాలంటే మనసు అవసరమైతే ఐదారు రోజులు పెట్టుకుని దాచుకుని దాచుకున్నాను, కానీ పెట్టడానికి మనసు అనేది, నేను అంటాను ప్రభు మనస్సు మన మనసు ఒకటైతే ఎంత బాగుంటుంది. ప్రభు శరీరాన్నే పెట్టేశాడు. శరీరం, రక్తం, మాంసం, ప్రాణం అంత త్యాగం చేయబట్టేగా ఈరోజు నువ్వు ఇలాగున్నావు. ఆయన పెట్టకపోతే నీ బతుకేమయ్యేది? ఇంకా అపవాదిగాడు మాట విని ఎందుకు ఉంటున్నావు అలా దేవుని మాట వినకుండా? వినండి, ఐగుప్తు దేశం నుంచి ఇశ్రాయేలు బయటకు వచ్చినాక వాళ్ళకి మాంసం కావాలని పూరేళ్ళు అడిగారు. దేవుడు ఒకటి రెండు ఇచ్చాడా? ఎంత ఇచ్చాడు? ఎన్ని ఇచ్చాడు? దేవుడు గుణం అంటే మీ గుణం చెప్తున్నాను, నీ గుణం దేవుని గుణాన్ని పోల్చుకో నువ్వు. ఐదు రొట్టెలు రెండు చేపలు ఎంతమందికి పెట్టాడు ఆయన? యాక్చువల్గా చాలామంది గ్రీక్లో ఇవన్నీ చెప్తే ఆ రోజుల్లో పిల్లలు ఒక్కొక్కరికి ఇద్దరిద్దరు కాదు, ఇస్రాయేలీలకి పిల్లలు చాలా ఇష్టం. వాళ్ళు ఎంతమంది అయిన పిల్లలకి అంటారు వాళ్ళు, చా ఎంత పిల్లలు ఉంటే అంత మంచిది అన్నట్టుగా. ఇజ్రాయెల్ దేశం చిన్న దేశం కదా, జనాభా తక్కువ, వాళ్ళ యూదులు ఎక్కువ పెరగాలని, వాళ్ళు ఎక్కువ దేవుడు, వాళ్ళ పిల్లలు ఏమనుకుంటారంటే దేవుడిచ్చిన బహుమానం అనుకుని, అందుకే వాళ్ళు ఎప్పుడు కూడా పిల్లలు వద్దనుకోవటం, ఫ్యామిలీ ప్లానింగ్ చేయించడం అలాంటి చేయరు వాళ్ళు. ఆ దేశం అది.
ఆ రోజుల్లో ఒక ఒక గ్రీక్ పండితులు చెప్తారు యాభై వేల మంది దాకా ఉన్నారంట. మనమైతే ఐదు వేల మంది అంటే ఒక ఇరవై వేలు చెప్తాం, కానీ ఈజీగా యాభై వేల మంది ఉండుంటారంట అక్కడ. యాభై వేల మందికి తిండి పెట్టి ఇంకెన్ని గంపలు ఎత్తిచ్చాడు ఆయన? అంటే ఆయన మనసు చూడండి, పెట్టే మనసా పిసినారి మనసా? ఇప్పుడు దేవుని బిడ్డవైతే నీ మనసు ఎలాగుంటుంది, నీ చెయ్యి ఎలాగుంటుంది? అట్లా నీ తీసి నేను పెట్టమంటు, నువ్వు తినగా సమృద్ధిగా ఉనే. మనం ఎప్పుడు కూడా మన యొక్క దాంట్లో నుంచి ఎదుట, ఎందుకంటే మనం దీవెన పొందాలనుకుంటున్నాం, ఆశీర్వాదం పొందాలనుకుంటున్నాం. అనుకున్నప్పుడు ఖచ్చితంగా ఏం చేయాలి? నువ్వు రిలీజ్ చేస్తేనే దేవుడు కూడా రిలీజ్. నువ్వు ఏది విప్పుతావో పరలోకంలో అది విప్పబడుద్ది. నువ్వేం విప్పుతున్నావు రోజు? ఎందుకంటే అందరూ దీవించబడాలి. అయ్యా మా పొలం దీవించబడాలి, నేను పట్టణంలో దీవి ఎక్కడి నుంచో వచ్చామయ్యారు, అయ్యగారు మాకు ఇక్కడ గృహం ఉంటే ఎంత కూడా అద్దె కట్టలేకపోతున్నాం. నిజమే, నువ్వు దీవించబడాలి. ఎలా దీవించబడతావు? ఎంతమందికి నువ్వు దీవెనకరంగా ఉంటున్నావు? నీ వల్ల ఎంతమంది దీవించబడుతున్నారు? దేవుని మాట శ్రద్ధగా వినాలి. ఆయన ఆజ్ఞలు, ప్రభు చెప్పింది తూచా తప్పకుండా నువ్వు, ప్రభు కొన్నిసార్లు ఎన్నో విషయాలు చెప్తూ ఉంటాడు, చెయ్యాలి. కష్టమైన సారెపతు విధవరాలు చేసినట్లుగా ఆమెకి ఎంతో కష్టం ఆ టైంలో అది చేయటం అంటే. మనోళ్ళైతే ఏం చేస్తారో తెలుసా? తలుపులేసి ఎల్రా బాబు, ఎల్రా అయ్యా, ఏలియా ఎవరో నాకేం తెలుసు. కానీ ఆమె అలా చేయలా, ఎంత మాటకు లోబడింది. ఆ పిల్లవాడు ఐదు రొట్టెలు రెండు చేపలు, అసలు పిల్లలు ఇస్తారా ఎవరన్నా? వాళ్ళ చేతిలోకి వెళ్ళిన తర్వాత చిన్న పిల్లలు ఎవరు కూడా చేతిలో, కానీ దేవునికి ఇచ్చేశాడు. కాబట్టి దేవుని మాట శ్రద్ధగా విని ఆజ్ఞను అనుసరించేవారే పట్టణంలో దీవించబడతాడు, పొలంలో దీవించబడతాడు. నువ్వు లోనకొచ్చినా దీవెన, బయటకు వచ్చినా దీవెన. అంతేకాదు, నీ మీద పడిన శత్రువులు నీ ఎదుటంగానే వాళ్ళకి ప్రతిఫలాన్ని కళ్ళతో నువ్వు చూస్తావు. ఎందుకంటే దేవుడు నీ పక్షాన ఉండి వాళ్ళకి పనిష్మెంట్ ఇస్తాడు. అంతేకాకుండా ఏంటో తెలుసా, వాళ్ళు ఒక దారిని వస్తే ఏడు దారిలో పారిపోతారు. నువ్వు చేసే ప్రతి ప్రయత్నంలో కూడా ఏమవుతుందో తెలుసా, దీవించబడతావు. దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. అదండి ఆశీర్వాదం వచ్చేది. అంతేగాని ఊరికినే దేవుడు చెప్పిన మాటలు చేయకోకుండా మాకు దీవెన లేదు, దీవెన ఏ దీవించు దీవించని ప్రార్థన చేసిన దీవెన రాదు. ఆ దీవెన చేయాల్సింది నువ్వు చెయ్యాలి. అయ్యా వాళ్ళు దీవించండి, మన ప్రార్థనలు ఇదే అలవాటు. అయ్యా సంకీర్తన దీవించయ్యా దీవించయ్యా దీవి సరే దీవిస్తాం. ఆమె దేవుని మాట వినకపోతే దీవెన ఎక్కడొచ్చుద్ది? వచ్చుద్దా?
అయ్యా దీవించయ్యా, దీవించయ్యా. ఆమె దేవుని మాట అనుకోండి, శుభ్రంగా హాయిగా సీరియల్ చూసుకుంటూ సినిమాలు చూసుకుంటూ, అంటే ఊరికే చెప్తున్న ఉదాహరణ, అలా చేస్తూ ఉందనుకోండి, దీవెన వచ్చిందా దేవుడు? నీ ప్రార్థన వెళ్ళి ఆమె పాపంలో ఉన్న లోకంలో ఉన్న వెళ్ళిపోయి దీవిస్తాడు దేవుడు? దీవించడు. ముందు మన బ్రతుకు మారాలి, మన మాటల విధానం మారాలి, ఆలోచన విధానం మారాలి. ప్రభుకి అనుగుణంగా నువ్వు ప్రభు యొక్క లైనప్లోకి నువ్వు వచ్చేయాలి. ఏంటో పాస్టర్ గారు ఎంత ప్రార్థన చేసినా మాకు ఈ కార్యాలు ఎందుకు జరగవు, ఎందుకు జరగట్లేదు, ఎక్కడ తేడా ఉంది? దేవునికి ఇష్టానుసారంగా ఉంటున్నావా? నీ మాటలు దేవుని మాటలు ఒకే మాటగా ఉన్నాయా? నీ మాటలు దేవుని మాటలు సరిపోతున్నాయా? కొంతమంది ప్రార్థన చేస్తారు, వాళ్ళ నోట్లో వచ్చే ప్రతి మాట లోకానికి వాళ్ళ మాటలకు సరిపోద్ది. లోకం ఎలా మాట్లాడుతూ వాళ్ళ నోరు కూడా అలాగే మాట్లాడుతుంది. లోకం వాళ్ళని పక్కన కూర్చోబెడితే సేమ్ వాళ్ళ మాటలు ఏం మాటలు, కానీ ఒక ముసుగు ఏంటంటే ఆదివారం ఒక ఒక తొడుగు వేసుకోవడం, ఆదివారం అవ్వగానే మళ్ళీ ఆ తొడుగు తీసేసి మళ్ళీ లోకం. మనమంటే వెలుచూపుని బట్టి నడిచేవాళ్ళం కాదు, విశ్వాసాన్ని బట్టి, కంటితో కనబడే దాన్ని బట్టి నడిచేవాళ్ళం కాదు. ఒంట్లో బాగోలా అయినా ఆరోగ్యంగా ఉన్నట్టుగానే ప్రవర్తిస్తాం. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. అందరూ అంటారు, ఇదేంటండి మీకు ఒంట్లో బాగోట్లేదు, మందిరానికి వెళ్తున్నారేంటి, అయ్యో మీరు అసలు మీకున్న పరిస్థితికి అసలు మీరు వెళ్ళకూడదు, వెళ్ళకపోతే ఏమైంది, దేవుడు కొడతాడా తిడతాడంటే, మీ మాటలు అలా పెట్టండి. నా ప్రభు నా సేవకులు ఈ ఐదు రోజులు మా కొరకు ప్రార్థిస్తే నేను ఇంట్లో కూర్చుంటే నాకేమొచ్చుద్ది, వెళ్ళి ఒక పది నిమిషాలైనా నేను కూర్చుని వస్తాను. అది ఎవరికి నచ్చుద్ది? లోకానికి నచ్చదు, కానీ పరలోకానికి ఎలా నచ్చుద్దో తెలుసా? పైనుంచి ప్రభుడు, అమ్మా నీవు చేసే ఈ క్రియే నీకు స్వస్థత వస్తుందమ్మా అని చెప్పి. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దా. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి దేవుని మాటలు మనం ఏం చేయాలో తెలుసా? శ్రద్ధగా వినాలి, వినాలి. విధేయతలోనే ఉంది ఆశీర్వాదం.